డిఆర్సీ సమావేశంలో జిల్లా సంబంధించిన సమస్యలు ప్రస్తావించడం జరిగింది. మంత్రుల దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాటిలో ప్రముఖంగా రాళ్లపాడు ప్రాజెక్టుకు సంబంధించి నీటి విడుదల, సోమశిల కెనాల్ నుంచి రాళ్లపాడు రావాల్సిన వాటా 1.5 TMC నీళ్ల గురించి, డ్రింకింగ్ వాటర్ గురించి కూడా ప్రస్తావన జరిగింది. దీంట్లో ముఖ్యంగా చేవూరు, రావూరు ఏదైతే పంచాయతీలకు సంబంధించిన చెరువు ఉందో, దాంతో చెన్నైపాలెం చెరువు ఉందో, కరేడు, ఈ మూడు పంచాయతీలకు సంబంధించిన చెరువుల్లో వాటర్ని 4.5 TMC కంపెనీలకు ఇవ్వడానికి జీవో ఇచ్చారని చెప్పి కొంతమంది రైతులు కోర్టుకు వెళ్ళడం జరిగింది. దాన్ని మేము ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. రైతులు మాకు తాగునీరు, పశువులకు వాటర్, ఇవన్నీ అవసరాలకు ఏదైతే నిత్యావసరాలకు వాటర్ ఉన్నాయో ఆ వాటర్ని మాకు ఇవ్వకుండా ఈరోజు కంపెనీలకి 0.75 TMC నీళ్లు ఉంటే చెరువుల్లో 4.5 TMC కేటాయింపులు ఇచ్చారని చెప్పి వాళ్ళందరూ కోర్టుకు వెళ్ళడం జరిగింది. దాన్ని కూడా ప్రస్తావిస్తే వాళ్ళు దాన్ని పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. ఇదే కాకుండా MPTC, ZPTCలకు కూడా దాదాపు 16-18 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. ఎంపీటీ, ZPTC అందరికీ కూడా జీతాలు విడుదల చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరడం జరిగింది. దీంతో పాటు నేషనల్ హైవేల్లో ఎన్నో ప్రమాదాలు జరుగుతా ఉన్నాయి. ఈ రోజు ప్రముఖంగా మన కందుకూరు నియోజకవర్గంలోనే నిత్యం ఒక యాక్సిడెంట్ చూస్తా ఉన్నాం. నిన్నగాక మొన్న లోకేష్ గారి పర్యటన సందర్భంగా కూడా మా నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రజలు యాక్సిడెంట్ గురై అందరూ కూడా హాస్పిటల్ పాల్గొనడం కూడా జరిగింది. కాబట్టి నేషనల్ హైవేలలో కూడా ఈ యాక్సిడెంట్ ప్రమాదాలు నివారణ చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా ముఖ్యంగా కలెక్టర్ గారి దృష్టికి కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలుపుతామని చెప్పని గతంలో హామీ ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. దాన్ని అమలు చేయమని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. ఇది కాకుండా ఏదైతే ఈ ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుందో పరిశ్రమలకు సంబంధించి దాంట్లో చాలా తీవ్ర స్థాయిలో అవకతవకలకి జరుగుతున్నాయని చెప్పని పత్రికలో ప్రముఖంగా వార్తలు వస్తా ఉన్నాయి. వాటిని కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వాటిని పరిశీలించి చర్యలు తీసుకుంటామని చెప్పి కలెక్టర్ గారి సందర్భంగా తెలియజేయడం జరిగింది.
Kanchipuram Perumal Silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 3 కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.